సాధారణంగా కాకులు మన ఇళ్ల ముందుకు వస్తుంటాయి, అప్పుడప్పుడు అరుస్తుంటాయి. కానీ కాకి అరుపులు మనకు ఎలాంటి సంకేతాలు ఇస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో జంతువులు, పక్షుల ప్రవర్తనకు, వాటి శబ్దాలకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. ముఖ్యంగా వీటిలో కాకులకున్న స్థానం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ పక్షి మన చుట్టూ ఉన్న పర్యావరణంతో ఎంతో అనుబంధం కలిగి ఉంటుంది. ఇవి పర్యావరణానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే చాలా మంది కాకులను అశుభంగా భావిస్తారు. అవి తలపై తన్నితే ఏదో చెడు జరగబోతుందని అర్థం చేసుకుంటారు. అలాంటి కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే ఏం జరుగుతుందో తెలుసా? కాకుల అరుపులు మంచివి కావంటారు. అందుకే దీన్ని చెడు శకునంగా భావిస్తారు. కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే మన జీవితంలో ఏదో చెడు ఘటన జరగబోతోందని సంకేతంగా భావిస్తారు. అవేమిటంటే ధనలాభం. అవును, కొన్ని సమయాల్లో కాకుల అరుపు ధనలాభాన్ని సూచిస్తుంది. సూర్యోదయ సమయంలో కాకుల అరుపులను శుభప్రదంగా భావిస్తారు. ఇది మీ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి రాబోతుందనడానికి సూచికగా భావిస్తారు. ఇది త్వరలోనే మీకు సంపద కలుగుతుందనడాన్ని సూచిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతేకాదు, ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. అతిథి రాక. ఇంటి ఆవరణలో లేదా ఇంటి పైకప్పుపై కాకి అరిస్తే మీ ఇంటికి ఎవరో ఒక అతిథి రాబోతున్నారన్న సంకేతంగా పరిగణించబడుతుంది. అతిథుల రాకను శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే అతిథులను లక్ష్మీ రూపంగా భావిస్తారు. అతిథి రాక మీ ఇంటికి సంతోషాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. కాకులు అరిస్తే అదృష్టంతో అరిష్టాలు కూడా ఉంటాయి. చెడు శకునం. కాకి అకస్మాత్తుగా గట్టిగట్టిగా అరిచినా, ఈ అరుపులు ఎక్కువసేపు ఉన్నా అది బాధకు లేదా సంక్షోభానికి సంకేతంగా పరిగణిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇది అశుభ ఘటనను సూచిస్తుంది. మరణ సంకేతం కూడా. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా సమీపంలో కాకి పదే పదే అరిస్తే అది సమీప బంధువు మరణానికి సంకేతంగా పరిగణిస్తారు. శకున శాస్త్రంలో దీన్ని ప్రమాదకరంగా భావిస్తారు. అలాగే దీన్ని ఎంతో అపాయకరమైన సంకేతంగా కూడా చూస్తారు. బాధలు, తగాదాలు కాకులు పదే పదే అరవడం వల్ల ఇంట్లో వివాదాలు, కలహాలు, గొడవలకు సంకేతంగా భావిస్తారు. ఈ ఇంటి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు లేదా విభేదాలు పెరగవచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది ఇంటి వాతావరణాన్ని అల్లకల్లోలం చేస్తుందట.